హలో అందరూ, మనం 250K అయినప్పుడు తిరుపతిలో ఉన్నామండి, అందుకని సెలబ్రేట్ చేసుకోలేదు. ఈరోజు మన చుట్టాలతో సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి వెళ్తున్నాను. వెళ్దాం పదండి. లాంగ్ వీడియో పెడతాను, మిస్ అవ్వకుండా కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి. చిన్నగానే పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. అలానే చూసే ముందు ఒక చిన్న లైక్, కామెంట్ అయితే చేయండి.
ముందుగా అందరికీ thank you so much అండి. మనకి 250K అయ్యారు. ఆ రోజు నేను తిరుపతిలో ఉన్నాను, అందుకని చెప్పి ఎటువంటి సెలబ్రేషన్ చేసుకోలేకపోయాను. ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. మన చుట్టాలతో కలిసి కొంచెం సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి కొంచెం బిర్యానీ అయితే చేసుకొని వచ్చాను. ఈరోజు ఇక్కడ వర్షం పడుతుందన్నమాట. ఫుడ్ డొనేట్ చేసుకోవడానికి కూడా పైనేమో వర్షం, బయటేమో ఎవరు కనిపించట్లేదు. అలానే ఈరోజు అర్థమైంది ఏంటంటే ఫుడ్ కోసం చాలామంది వర్షంలో ఎదురు చూస్తున్నారు. ఈరోజు నేను ఇచ్చిన ఫుడ్ ఎంతో కొంత ఎంతో మందికి హెల్ప్ అయిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. దాంతోపాటు మీ అందరూ చాలా క్వశ్చన్స్ అనేది కామెంట్లో పెడుతున్నారు. అక్క మీరు ఏ ఫోన్ వాడుతున్నారు, ఏ క్యామ్ వాడుతున్నారు, మీరు ఎలాంటి క్లారిటీ వస్తుంది, మీరు ఎలా తీస్తున్నారు వీడియో అని. వీటన్నిటికీ ఆన్సర్ నేను షార్ట్ వీడియోలో పెట్టలేను కదండి. రేపు లాంగ్ వీడియో చేస్తాను, తప్పకుండా అందరూ వాచ్ చేయండి. అలానే ఈ ఫుడ్ డొనేషన్ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఈ మధ్య కొంతమంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం వల్ల మరో 10 మందికి ఈ వీడియో వెళ్తుంది. నేనేదో పెద్ద ఇన్స్పిరేషన్ అనుకోను, కానీ మనల్ని చూసి ఇంకొకళ్ళు ఒక్కరికి భోజనం ఇచ్చినా కానీ ఆ రోజుకు వాళ్ళకి గడిచిపోతుంది కదా అనే ఒక్క చిన్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరిని లైక్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతూ ఉంటాను. అలానే నేను ఈ ఫుడ్ డొనేషన్ అనేది ఏ ఊర్లో చేస్తున్నాను అనేది తెలిసిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలానే మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారు, మీ ఊర్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా మన పేరుతో మన ఛానల్ నేమ్తో ఒక్క ఫుడ్ అయితే ఇవ్వండి. మీరు మనకి 250K అయిన సందర్భంగా మన సెలబ్రేషన్ మన సబ్స్క్రైబర్స్ అందరు మన ఫ్యామిలీ అందరితో కలిపి చేసుకోవాలనేది నా అభిప్రాయం. అలానే రోజు ఒక లాంగ్ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నా అండి. మీ అభిప్రాయం కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఎందుకంటే షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియో పెడితే కొంచెం ఎక్కువ హెల్ప్ చేయడానికి అయితే కుదురుతుంది కదా. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక